I lost my family. I become alone. How my tears can be turned into the joy? I used to say so many people. I used to comfort so many people. My life become a ruin. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప బహుమానాన్ని కోల్పోవడం నా నాకెంతగానో దుఃఖాన్ని, బాధను కలిగించింది. అలాగే గడుపుతున్న సమయంలో దరిదాపుగా ఆ వేదన అంతా గూడు కట్టుకుపోయి సంవత్సర కాలం కొట్టుమిట్టాడుతూ ఉన్నా. నా పేరు వరప్రసాద్, మే మాది విజయవాడ. విజయవాడలో మేము చక్కగా నివాసం ఉంటూ ఉన్నాం. నాకు ఒక భార్య, నాకు ఒక కుమార్తె, చక్కని కుటుంబం. కార్పొరేట్ కంపెనీలో ఆఫ్టర్ మార్కెట్ ఆపరేషన్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సంతోషంగా గడుపుతున్న సమయాల్లో ఇరవై ఆరు సంవత్సరాల మా వివాహ జీవితం చక్కగా కొనసాగుతూ ఉంది. అకస్మాత్తుగా మా కుటుంబంలో ఒక పెద్ద ఉప్పెన వచ్చి పడింది. అదేమిటంటే నా భార్య ప్రభు సన్నిధానానికి తీసుకోబడింది. బ్రెయిన్ స్ట్రోక్తో తను మరణించారు. ఆ సమయంలో ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఒక ఉన్నత ఉద్యోగిగా ఉన్న నేను, అనేక మందికి ఆదరణ కలిగించే వ్యక్తిగా, కంఫర్ట్ ఇచ్చే వ్యక్తిగా ఉన్న నేను ఆ సమయంలో నా కుటుంబ వ్యక్తిని నేను కోల్పోవటం నాకు ఎనలేని దుఃఖాన్ని కలిగించింది. ఏమి చేయాలో పాలుపోని పరిస్థితి. తనను భూస్థాపిత కార్యక్రమం అయిన తర్వాత ఒంటరిగా ఎటు చూసిన తన యొక్క జ్ఞాపకాలే, అటు వెళితే అక్కడ ఉంది, ఇక్కడ వెళితే ఇక్కడ ఉంది అనుకుంటూ చాలా దుఃఖభరితుడినయ్యాను. నా బిడ్డ కూడా, నా కుమార్తె కూడా చాలా దుఃఖిస్తూ ఉండేది. చాలా వేదనాభరితమైనటువంటి సమయాలు. బయటకు వచ్చినప్పుడు అందరితో మంచిగానే మాట్లాడుతూ ఉండేవాడిని. కానీ నా జీవితం ఏదో తెలియని ఒక నిరాశ నిస్పృహలకు లోనైంది. ఒకనొక సమయంలో నా జీవితాన్ని ముగించాలి అని అనుకున్నా. నా బిడ్డ కొరకు, నా కుమార్తె కొరకు నేను బ్రతకాలి అనే ఆశతో ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప బహుమానాన్ని కోల్పోవడం నా నాకెంతగానో దుఃఖాన్ని, బాధను కలిగించింది. అలాగే గడుపుతున్న సమయంలో దరిదాపుగా ఆ వేదన అంతా గూడు కట్టుకుపోయి సంవత్సర కాలం కొట్టుమిట్టాడుతూ ఉన్నా. నా కుటుంబంలో సభ్యులైనటువంటి నా వెల్విషర్స్ వారు నా దగ్గరికి వచ్చి మరి కొంత దేవుని వాక్యంతో మాట్లాడి అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో పాల్ దినకర్ గారి మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. దేవుని వాక్యాన్ని అక్కడ ప్రకటిస్తున్నారు, దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఎందుకో ఒక ప్రేరేపణ నాకు కలిగింది, ఎందుకు వెళ్ళకూడదు, అని మరి కారుతో బయలుదేరాను. ఒక్కనే డ్రైవ్ చేసుకుంటా దుఃఖపడుతూనే వెళ్ళాను. I'm not feeling good that to reach that location. నాకు ఎందుకో I'm unlike minded. I was just reach there. లోపలికి వెళ్ళగానే ఇంకొక వాలంటీర్ నన్ను తీసుకుని కుర్చీలో కూర్చోబెట్టారు. కుర్చీలో కూర్చోబెట్టారు. వాక్యము పాల్ గారు, బ్రదర్ పాల్ గారు అందిస్తున్నారు. ఆయన పదే పదే అంటా ఉన్నారు, మీ దుఃఖము సంతోషముగా మార్చబడును గాక, మీ దుఃఖము సంతోషముగా మార్చబడును గాక. నేను కూర్చొని ఏడుస్తా ఉన్నాను, నా పక్కన ఎవరు లేరు. I lost my family, I become alone. How my tears can be turn into the joy? I used to say so many people, I used to comfort so many people. My life become a ruin. Like that I was thinking and I was used to cry a lot. ఎప్పుడైతే ఆ మాట చెప్తున్నారో అందరం లేచి నిలబెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
Every fear go.
ప్రతి భయము వెళ్ళిపో, ప్రతి చింత వెళ్ళిపో.
Every worry go. I cast it out.
నేను తోలివేస్తున్నాను.
Everybody be filled with the joy of the Holy Spirit.
ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మానందము చేత నింపబడాలి.
Joy, joy, joy.
ఆనందం, ఆనందం, ఆనందం నింపండి ప్రభువా, నీ ప్రజలను నింపండి మీ ఆనందము చేత, ఆనందము చేత, పరిశుద్ధాత్మ యందలి ఆనందము చేత.
Fill, Lord. Fill your people with your joy. Joy. The joy of the Holy Spirit. Come on, praise the Lord.
అందరూ ప్రభువును స్తుతించండి, అందరూ ఆనందించండి, ఆనందించండి.
Everybody rejoice. Rejoice. The glory of God is coming upon everybody.
దేవుని మహిమ ప్రతి వారి మీదకు దిగివచ్చు.
ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన జరుగుతున్న సమయంలో పదే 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 ఆ మాట ఆయన అంటున్నప్పుడు నిజంగా నాలో ఉన్న ఏదో ఒక భారం, ఒక బరువంతా లేచి వెళ్ళిపోయినట్టు అనిపించింది. నేను చాలా ఆదరణతో నింపబడ్డాను. ఎంతసేపు నుంచున్నానో నాకు తెలియదు. నేను అలాగే నుంచున్నాను, అందరూ మరి కూర్చున్నట్టున్నారు. తర్వాత చూస్తే కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళి తర్వాత నాకు చాలా కంఫర్ట్ ఫీల్ అయిన తర్వాత వెళ్ళి రెండో వరుసలో వెళ్ళి కూర్చొని దేవుని వాక్యాన్ని విన్నాను. ఆ రోజంతా అందరు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. నాకు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లే. ఆ కారులోనే ప్రార్థన చేసుకుంటా నేను అక్కడే నిద్రపోయాను. I was comforted like anything. చాలా సంతోషంతో ఆ రోజు నేను మరి ఆ స్థలంలో గడిపాను. తర్వాత రోజు ఉదయకాలం వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ రోజు కూడా దేవుడు నన్ను పంపించలేదు. మధ్యాహ్న కాల సమయానికి మరి దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేశారు. నేను పొందుకున్నటువంటి ఆదరణ నిజంగా చాలా సంతోషంగా మరి నేను హైదరాబాద్ నుంచి మరలా విజయవాడ ఆనందంగా రావడానికి దేవుడు కృపనిచ్చాడు. నా యొక్క సంవత్సర కాలపు గుండెల్లో దాగిపోయిన దుఃఖమంతా వెళ్ళిపోయింది. వాక్యం చేత పరిశుద్ధాత్మ యొక్క అనుభవాలు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోనికి ఏ కార్యం చేయగలడు అని దేవాది దేవుడు బ్రదర్ పాల్ గారి ద్వారా మాట్లాడి నన్ను ఎంతగానో ఆదరణతో నింపాడు.
నేను అనుకున్నాను, ఇదే ఆదరణ, దేవుడు నాకు ఇచ్చిన ఆదరణ అనేక మందికి నా ద్వారా దేవుడు అనుగ్రహిస్తాడని నేను నమ్మాను. దేవుడు నా బ్రతుకులో చేసిన అద్భుత కార్యాలు jesus calls ద్వారా అనేక మంది ప్రతి జీవితంలో నుంచి వ్యక్తులు వెళ్ళిపోతారు. ఇది వాస్తవం. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి వారి జీవితాల్లో వారి వ్యక్తులను కోల్పోతారు. ఎవ్వరు పర్మనెంట్గా ఉండరన్న సంగతి మనందరికీ తెలుసు. కానీ ఆ వ్యక్తిని కోల్పోయినప్పుడు పడే వేదన, ఆవేదన తీయాలంటే అది పరిశుద్ధాత్మని వల్లే సాధ్యమని నేను పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. కనుక నేను పొందుకున్న ఈ అనుభవం, నేను పొందుకున్న ఈ ఆదరణ అనేక మందికి కూడా ప్రభువారి సన్నిధిలో అది దొరకాలని, వారు అనుభవించాలని, వాక్యము ద్వారా వారు బలపడాలని తెలియజేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. మరి పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అటువంటి గొప్ప కార్యాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా అటువంటి గొప్ప కార్యాలు జరుగునుగాక.